కేంద్ర బడ్జెట్లో మహిళా సంక్షేమానికి నిధులు కేటాయించలేదని ఆందోళన వ్యక్తం చేశారు ఐద్వా జాతీయ నాయకురాలు జ్యోతి. karimnagar ముకుందలాల్ మిశ్రా భవన్లో ఐద్వా రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులు నేటితో ముగిశాయి. ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరైన ఆమె మీడియాతో మాట్లాడారు. బేటీ బచావో అని గొప్పలు చెప్పుకుంటున్న ఎన్డీఏ సర్కారు కూటమి బచావో అన్నట్లుగా నిధులు కేటాయించిందని ఎద్దేవా చేశారు. మహిళల అభ్యున్నతికి, ఉద్యోగ కల్పనకు, కుటీర పరిశ్రమలకు నిధులు కేటాయించకపోవడం మహిళల్ని అవమానించడమేనని అన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బాలికలు, మహిళలపై దాడులు, అత్యాచారాలు పెరిగాయని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ను అమలు చేయాలని రేవంత్ సర్కార్ను డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షురాలు అరుణజ్యోతి, ఉపాధ్యక్షులు ఆశాలత, మాచర్ల భారతి, సహాయ కార్యదర్శి పాలడుగు ప్రభావతి, రత్నమాల, గీతారాణి, మద్దెల వినోద, నాగలక్ష్మి, karimnagar జిల్లా కార్యదర్శి కోనేటి నాగమణి పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ క్లాసుల సందర్భంగా వివిధ అంశాలపై మహిళలను చైతన్యవంతులను చేయడంతో పాటు రాబోయే కాలంలో మహిళలుగా మన హక్కుల కోసం ఏ రకంగా పోరాడాలి ఏంటి అనేది కూడా ఈ సందర్భంగా కార్యకర్తల దృష్టికి తీసుకొచ్చాం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లు ప్రవేశపెట్టాయి. మహిళలకు సంబంధించి విద్యా వైద్యానికి కేటాయించే బడ్జెట్ కానీ, మహిళా శిశు సంక్షేమానికి కేటాయించే బడ్జెట్లు కానీ ఎప్పుడు చూసినా గొర్రెతోక బెత్తడన్నట్టే ఉంటా ఉన్నాయి. ఈ కేటాయించే బడ్జెట్తో ఈరోజు మహిళల సాధికారత సాధించడం అనేది సాధ్యం కాదు. మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కనుక చూసుకుంటే మహిళా శిశు సంక్షేమ శాఖకు రెండు వేల ఏడు వందల కోట్లు కేటాయించింది. నేను దాదాపుగా పది సంవత్సరాల నుంచి పరిశీలిస్తూ ఉన్నాను. మహిళా శిశు సంక్షేమ శాఖకు కేటాయించే బడ్జెటు రెండు వేల కోట్ల నుంచి మూడు వేల కోట్ల మధ్యలోనే ఉంటుంది.
మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తామన్నారు. ధరలు తగ్గించకపోగా నిత్యావసర వస్తువుల చట్టాన్ని, నియంత్రణ చట్టాన్ని ఎత్తివేశారు. ఎత్తివేయటం వల్ల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. పెరిగిపోవటం వల్ల ఇవాళ మహిళల్లో రక్తహీనత, పిల్లల పౌష్టికాహార లేమితో లక్షలాది మంది భారతదేశ వ్యాప్తంగా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క ప్రపంచ ఆకలి సూచికలో భారతదేశం నూట ఇరవై ఐదు దేశాల్లో చూసినట్లయితే నూట పదకొండవ స్థానంలో భారతదేశం ఉంది. ఉంటే కనీసం మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మాత్రం నిధులు తక్కువగా కేటాయించారు. మరోపక్క నిరుద్యోగం పెరిగింది, ఆకలి పెరుగుతూ ఉన్నది, ఆకలి చావులు పెరిగిపోతూ ఉన్నాయి. అట్లాగే మహిళలపై దాడులు, హత్యలు ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతుంది. అందుకే భవిష్యత్తులో మేము బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు అంటే ప్రజా వ్యతిరేక విధానాలు, మహిళా వ్యతిరేక విధానాలు. మహిళా వ్యతిరేక విధానాలు అంటే మహిళలపై వేధింపులు జరుగుతూ ఉన్నాయి. మరోపక్క ఇవాళ ఆకలి చావులు పెరుగుతూ ఉన్నాయి, బాల్య వివాహాలు పెరిగిపోతూ ఉన్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా భవిష్యత్తులో కర్తవ్యాలను రూపొందించి, ఉద్యమాలు రూపొందించి పోరాటాలు చేయటానికి, రాజకీయంగా చైతన్యం చేయటానికి మేము ఈ రాజకీయ శిక్షణ తరగతులు ప్రవేశపెట్టాం.